ఆంధ్యాల పంట ఉంది కదా, ఆంధ్యాల పంట ఏమైందంటే ఈసారి దిగుబడి రెండు తక్కువ వచ్చేసింది. ఎందుకు తక్కువ వచ్చేసింది అంటే దగ్గర దగ్గర ఒక నెల నుండి వర్షాలు వస్తున్నాయి. నెల నుండి వర్షాలు వస్తే ఏమవుతుందంటే ఆంధ్యాలు పంట దిగుబడి వచ్చేలే. చూడండి, యాది కూడా ఎక్కువ వస్తాయి. ఈ చంద్రబాబు నాయుడు ఎక్కితే వర్షాలన్నా ఎక్కువ వస్తాయి, లేకుంటే ఇవి రాకుండా అవుతాయి. అరవై రోజులు ఉరి వర్షం రాలేదు, ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు వస్తే ఏమవుతుందంటే మొత్తం యాది పడుతుంది. మాడాలు మూసుకుంటే అంటే ఎండగా అయిపోతే ఏమైకుంటే ఆంధ్యాలు అనేది గొల్లలు రావు. చూడండి, ఇవన్నీ కంకిడిసింది కదా, ఈ కంకి ఎంత అద్మానంగా ఉందంటే అంత అద్మానంగా ఉంటుంది. ఇక్కడ నుండి రాలే మన కంకి, ఇక్కడ నుండి ఇదంతా రాలి, ఇట్లా ఈ టైప్ రాలా, ఇదంతా రాలేదు చూడండి. ఎందుకంటే ఎండగాయలే కాబట్టి. ఇట్లా ఎండ కాస్తే బాగా ఆంధ్యాలన్నీ బాగా ఇడుతాయి. అంటే టైం అయిపోయాయి కదా, మనం గొల్లడిచేటప్పుడు బాగా ఎండలే బాగా ఎండగాయల్లా. ఓ రోజు వర్షం వచ్చి అట్లా అది ఈసారి వర్షాలు ఇరవై రోజుల నుండి కంటిన్యూగా మాడాలు మూసుకొని వస్తుంది. మాడాలు మూసుకొని వస్తే ఏమవుతుందంటే గొల బాగా ఇడిచెల్లే. చూడండి ఎట్లయినాయి ఇవి, ఇంకా గొల ఇడిసలే. ఎందుకంటే వర్షాలు లేనప్పుడు ఇవి చిన్నపిల్లలు అదేదో అట్లే ఇడిచేసింది. ఇప్పుడు ఇప్పుడు వర్షం వచ్చింది కాబట్టి కోలుకుంటున్నాయి. ఒక ఇరవై రోజులు ఉంటే దగ్గర దగ్గర రెండు నెలలు కదా వర్షాలు లేక, రెండు నెలలు రెండు నెలల మీద అరవై ఐదు రోజులు. చూడండి, ఇప్పుడు కూడా ఇది పెద్ద వానేం కాదు. ఇట్లా వానలు వస్తే అంతే పంట కూడా పండదు. ఎందుకంటే నీళ్ళు ఇప్పుతున్నాం కాబట్టి సరిపోతుంది. కానీ గొల్ల అనేది ఇంకా బాగా వెళ్ళి నీట్గా గొల్ల చాలా అద్మానం చేసింది. తక్కువ కూడా దిగుబడి కూడా ఈసారి చాలా తక్కువ వస్తుంది. దిగుబడి ఎక్కువ రాదు. ఎందుకు రాదంటే వర్షాలు లేక. వర్షాలు వస్తేనే కదా. వాళ్ళు ఈ నెల వేసారు కంది కూడా. ఇది ముందేసిన కంది, ఇది నీళ్ళకేసిన కంది, ఇది మొన్న వేసినారు. అంటే వేసి కూడా ఒక నెల కూడా కాలే. అంటే ముందు పంట ముందు పంటే, వెనుక పంట వెనుక పంటే ఎన్ని చెప్పే కానీ ఈసారి దిగుబడి తక్కువ వస్తుంది. ఎందుకంటే ఎండలు అనేది కాయలు ఈసారి వర్షాలు కూడా పెద్దగా రాలేదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి అనేది చాలా తగ్గింది. ముందు సంవత్సరం అంత దిగుబడి కూడా రాదు ఈ సంవత్సరం. ఎందుకంటే ఇట్లయితే రైతుకు ఎన్ని కష్టాలు వస్తాయంటే అన్ని కష్టాలు వస్తాయి, అన్ని ఇబ్బందులు అవుతాయి.